Welcome to our channel. 300 పైగా రోగాలను నయం చేసే కారపొడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో 1-2 ముద్దల్లో ఈ కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్దీ కూడా. మనం డైరెక్ట్గా ఈ ఆకులు తినాలంటే తినలేం కాబట్టి ఇలా కారపొడి రూపంలో చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇది మునగాకు ఇంకా కరివేపాకు మా టెర్రస్ గార్డెన్లోకి వెళ్ళి నేను కోసుకొచ్చాను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఈ కొమ్మలతో ఉన్నప్పుడే ఆరబెట్టేశాను. మనకు విడిగా ఆకులు తీసి ఆరబెట్టే కంటే ఇలా రెమ్మలతో ఉన్నప్పుడే కడిగేసి ఆరబెట్టుకుంటే త్వరగా వాటర్ అంతా కారిపోతుంది. అలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆకంతా దూసి పక్కన పెట్టుకున్నాను రెమ్మలన్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఎండుమిర్చి మనకు కావలసినంత కారం, మనం కరివేపాకు ఇంకా మునగాకు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకున్నాను. అవి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీనిలో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, జీలకర్ర ఇవి కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి నెమ్మదిగా దోరగా వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతే ఇంకా టేస్ట్ కూడా బాగుండదు. అలాగే ఇవి వేగుతూ ఉన్నప్పుడే కొద్దిగా ధనియాలు కూడా తీసుకున్నాను, ఇవి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒకేసారి వేగిపోతాయి. చూసారు కదా, ఇవి దోరగా వేగిపోని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుని ఆరబెట్టుకుందాం. మనం కరివేపాకు మునగాకు వేయించుకునే లోపు ఇవి చల్లారుతాయి మిక్సీలో వేసుకోవడానికి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని దీనిలో కొద్దిగా కరివేపాకు, మునగాకు చూసారు కదా, ఇవి తీసి పక్కన పెట్టుకున్నాను ప్లేట్లో నుండి. ఇది కరివేపాకు చాలదని కొద్దిగా ఇంకా కోసుకున్నాను. ఇవి తడి ఉందనేసి ఫస్ట్ వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్గా చూపించాను కదా కడిగి పెట్టుకున్న మునగాకు ఇంకా కరివేపాకు ఇవి కూడా వేసుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టే వేయించాలన్నమాట. హైలో పెడితే నల్లగా అయిపోతే ఇంకా వేగవు, టేస్ట్ కూడా బాగుండదు. దీనిలో కొద్దిగా చింతపండు వేసుకున్నాను, మనం తినే పులుపుని బట్టి వేసుకున్నాను. మా ఎండుమిర్చి పప్పులు వేయించుకున్నా కదా, అప్పుడైనా వేసుకోవచ్చు చింతపండు, లేదా ఇలా కరివేపాకు మునగాకుతో కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వేగిన తర్వాత వేస్తే అది కూడా కొద్దిగా దానిలో ఉన్న తేమంతా పోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి.
ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ రెండు చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇవి పౌడర్ చేసేటప్పుడే దీనిలో కొద్దిగా కళ్ళుప్పు ఇంకా జీలకర్ర వేసుకుని మెత్తగా చేసిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక్కసారి మిక్సీ తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే 300 పైగా రోగాలను నయం చేసే కరివేపాకు మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. పిల్లలు మునగాకు మామూలుగా పౌడర్ అలా తినమంటే తినరు కదా, అలాంటప్పుడు ఇలా కారపొడి రూపంలో చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కూడా మనం కర్రీలో వేసుకుంటే తీసి పక్కన పెడతాం, అదే ఇలా పౌడర్ చేసి పెడితే అసలు కొంచెం కూడా తీయడానికి వీలు లేదు కదా. మంచిగా పిల్లల నోటికి కూడా టేస్టీగా ఉంటుంది, మంచిగా తింటారనమాట. ఇవి పప్పులు అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కందిపప్పు కూడా వేసుకోవచ్చు కొద్దిగా, నేను వేయలేదు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. Thank you for watching.